నిన్న బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్ ఫైనలిస్టులు అయితే కన్ఫర్మ్ అయిపోయారు. నబీల్ అలాగే నిఖిల్తో పాటుగా ప్రేరణ, గౌతమ్, అవినాష్ టాప్ ఫైవ్ ఫైనలిస్టులు. ఇకపోతే ప్రేరణ ఇంకా మొత్తం అంతా సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ప్రేరణ వంట చేసుకుంటూ ఉంటుంది. అవినాష్ హెల్ప్ చేస్తుంటాడు. ఒక సంఘటన చోటు చేసుకుంటుంది. నిఖిల్ ఏమో బెడ్రూమ్లో మార్చుకుంటుంటే, రే నిఖిల్ నీకు ఒక విషయం చెప్పాలి అంటది. ఏంటి అంటే, నేను ఫైనలిస్ట్ అయిన తర్వాత నీకు ఇది చెప్దాం అనుకున్నాను కానీ ఇప్పుడు కుదిరింది అంటే ఏంటది అంటే, క్రిష్ మన ప్రేరణకి నిఖిల్కి ఇద్దరికి కూడా ఒకటే సీరియల్లో అవకాశం వచ్చిందంట. అది కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే ముందే. అయితే తను ఏమందంటే, నాకు ఒక సీరియల్ ఆఫర్ వచ్చింది ఆ, అని ఇంకా డీటెయిల్స్ చెప్తుంటే నిఖిల్ ఏమన్నాడంటే, నాకు కూడా అదే వచ్చింది అంటే, నువ్వు హీరోనా అంటే నువ్వు హీరోయినా అని అనుకుంటారనమాట. అయితే ఇంకా మాకు కన్ఫర్మ్ తెలియలేదు, నేను బిగ్ బాస్కి వచ్చాను, మా మమ్మీతో మాట్లాడాలనుకున్నాను. అయితే ఫైనలిస్ట్ కాకపోతే ఇప్పుడు నేను ఈ వారం ఎలిమినేట్ అయిపోయి ఉంటే మా మమ్మీను డాడీ బెంగళూరులో ఉండేవాళ్ళు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మా ఇన్లాస్తో ఉండి ఆ, మా వారి దగ్గర ఉండి కష్టమయ్యేది. ఇప్పుడు నేను ఫైనలిస్ట్ అయ్యాను కదా, గ్రాండ్ ఫినాలే రోజు వాళ్ళు రావాలి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ, ఇప్పుడు బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చేస్తారు. సో నేను వాళ్ళతో డిస్కస్ చేసి నువ్వు కూడా నువ్వు కన్ఫర్మ్ అంటే ఆ సీరియల్లో నేను కూడా చేస్తాను అని చెప్పేసి అంటే, అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, నేను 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 కూడా బయటకు వచ్చిందో చూడాలి, అసలు స్టోరీ నేనేం వినలేదు అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే యాక్చువల్లీ నిఖిల్ అంతకు మునుపు ఊర్వశి రాక్షసి సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్ అయినా నెక్స్ట్ డేనే బిగ్ బాస్లోకి వచ్చేసాడు. యాక్చువల్లీ అది ముందే అయిపోయింది, కానీ మనకి చూసే ప్రేక్షకులకి అది శనివారం పూర్తయింది సీరియల్. సండే నిఖిల్ వచ్చాడు అనమాట బిగ్ బాస్ హౌస్లోకి. ఇంకా మన ప్రేరణ కూడా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కొన్ని రెండు నెలల క్రిందట అది కూడా అయిపోయింది, తను కూడా వచ్చింది ఇక్కడ నుంచి. సో ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ సీరియల్లో నటించే అవకాశం ఉంది.